Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో ఏంటి అంటే మేమైతే హోస్కోట్ నుంచి బెంగళూరు అయితే వెళ్తున్నాము లాల్బాగ్ గార్డెన్స్ అయితే చూడడానికి.
నల్లగా వస్తున్నారు
ఎలా వెళ్ళాము ఏంటి అనేది అంతా అయితే ఫుల్ వీడియోలో చూపిస్తాను. అలానే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి.
నల్ల
లాస్ట్లో Lalbagh garden ఈ టైంలో ఎలా ఉంది ఏంటి అని అయితే చూపిస్తాను.
హన్షి
మేమైతే ముందుగా హోస్కోట్ నుంచి వైట్ ఫీల్డ్ వరకు అయితే బస్లో వచ్చాము. ట్వంటీ టూ రూపీస్ అయితే ఛార్జ్ అయితే తీసుకున్నారు. తర్వాత వైట్ ఫీల్డ్లో మెట్రో స్టేషన్ దగ్గర అయితే దిగి వైట్ ఫీల్డ్ టు లాల్బాగ్ అయితే మెట్రోకి అయితే టికెట్ అయితే తీసుకున్నాము. పర్ పర్సన్ ఏంటి అంటే నైంటీ రూపీస్ అయితే పడింది. వైట్ ఫీల్డ్లో ఉన్న మెట్రో స్టేషన్ అయితే చూసారు కదా, ఇలా ఉంటుంది వైట్ ఫీల్డ్లో మెట్రో స్టేషన్.
పోవద్దు హన్షి, ఉండు.
తర్వాత అయితే మెట్రో అయితే వచ్చేసింది. కరెక్ట్గా వైట్ ఫీల్డ్కి వచ్చాక ఏంటి అంటే మొత్తం మెట్రో అంతా అయితే క్లీన్ అయితే చేస్తున్నారు. అందుకని ఒక వన్ మినిట్ అయితే వెయిట్ చేసాము. ఈ వెయిట్ చేశాక క్లీనింగ్ అంతా అయ్యాకైతే మెట్రో అయితే ఎక్కాము. మా పిల్లలు మేమైతే ఇదైతే సెకండ్ టైం అయితే మెట్రో అయితే ఎక్కుతున్నాము. కానీ బెంగళూరులో అయితే ఫస్ట్ టైం. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు.
ರೈಲು ಈಗ ಗೆ ತಲುಪಲಿದೆ. ಬಾಗಿಲುಗಳು ಎಡಕ್ಕೆ ತೆರೆಯಲಿವೆ. ರೈಲು ಇಳಿಯುವ ಮುನ್ನ ಅಂತರದ ಬಗ್ಗೆ ಗಮನವಿರಲಿ.
Train will arrive in Kadugodi, Tree Park, and doors will
Whitefield to Lalbagh అయితే డైరెక్ట్ మెట్రో అయితే లేదు. మెజెస్టిక్ నుంచి మెజెస్టిక్లో దిగి మెజెస్టిక్ నుంచి లాల్బాగ్ అయితే వెళ్ళాలి. అలానే మేము లాల్బాగ్లో దిగాక ఏంటి అంటే మేమైతే మ్యాప్ అయితే సెర్చ్ చేసుకున్నాము. మ్యాప్ సెర్చ్ చేసుకున్న వెంటనే మనకైతే లాల్బాగ్ మెట్రోకి పక్కనే అయితే లాల్బాగ్ బొటానికల్ గార్డెన్ అయితే ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ వాక్తో అయితే వచ్చేసేయచ్చు. ఆటో వాళ్ళు ఉంటారు, కొంతమంది అయితే మనీ ఛార్జ్ చేస్తారు. దగ్గరే ఉంటుంది, ఎవరైతే మనీ అయితే ఇచ్చైతే వెళ్ళొచ్చు. మేమైతే లాల్బాగ్కి అయితే వచ్చేసాము.
ఆంకలేదు, ఆంకొకటే.
అడల్ట్స్కి అయితే ఫిఫ్టీ రూపీస్, అలానే కిడ్స్కి అయితే అబోవ్ ఫైవ్ ఇయర్స్ ఉండే వాళ్ళకైతే ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు.
అది అసలే చినిగిపోయింది హిము.
టికెట్ అయితే తీసుకొని అయితే ఎంటర్ అయితే అయిపోయాము.
పదండి నాన్న.
లోపల అయితే చాలా బాగుంది వ్యూ అనేది.
Bye bye. Welcome daddy.
ఇక్కడైతే ఎటు సైడ్ చూసినా అయితే పనస చెట్లు అయితే కనిపిస్తున్నాయి. మనకి వెస్ట్ గేట్ నుంచి ఎంటర్ అవ్వంగానే ఒక్కొక్క చెట్టుకి అయితే పనసకాయలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అలానే టేస్ట్ కానీ సూపర్గా ఉంది.
అది చూడు హన్షి, ఎన్ని పనసకాయలు అసలు.
మనకి ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చారు. మేమైతే తిన్నాము ఇక్కడ. తర్వాత కొంచెం ముందుకి రాగానే మనకి మ్యాప్ అయితే ఉంటుంది, ఎలా వెళ్తే ఏమేమి చూడొచ్చు అనేది.
ఏం కనిపించట్లేదు.
అలానే ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ కాదు, మెయిన్ ఎంట్రన్స్ అయితే మనకి ఈస్ట్ సైడ్ అయితే ఉంటుంది. చూసారా, ఇలా అయితే మనకైతే మ్యాప్ ఇచ్చారు ఏమేమి చూడాలి అనేది. మేమైతే స్టార్ట్ అయ్యాము. మేమైతే first white silk cotton tree అయితే చూసాము. ఇదైతే టూ హండ్రెడ్ ఇయర్స్ అప్పటి ట్రీ అంట, చాలా పెద్దదిగా ఉంది. ఇక్కడ గ్రీనరీ అంతా అయితే చాలా బాగుంది. అలానే బర్డ్స్ అయితే అరుస్తూ ఉంటే మేము వెళ్ళింది టూ are three ఓ క్లాక్కి వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. తర్వాత నెక్స్ట్ అయితే టోపియారీ గార్డెన్.
విని టోపియారీ గార్డెన్ అంటే.
ఇక్కడ ఏంటంటే చాలా ట్రీస్ని అయితే షేప్స్లో అయితే చేసేస్తున్నారు, చూసేసేయండి.
ఇట్టా లేకపోతే ఇట్టా లేకపోతే ఇట్టా.
అలానే ఎండాకాలం అయ్యే లోపల చాలా వరకు అయితే ట్రీస్ అన్నీ అయితే వాడిపోయి ఉన్నాయి. నాకు తెలిసి అయితే సమ్మర్ సీజన్లో అయితే బొటానికల్ గార్డెన్కి అయితే ఎవరు రావద్దు. మేమైతే చాలా డిసప్పాయింట్ అయ్యాము. తర్వాత ఈ టోపియారీ గార్డెన్ చూసాక ఎలిఫెంట్ ఎలిఫెంట్ షేప్ ట్రీ అంట, ఎలిఫెంట్ ట్రంక్ ట్రీ అంట. పైన చూసారంటే ఇప్పుడు చూసారంటే ఎలిఫెంట్ ట్రంక్ అయితే లాగా అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ ఇటు సైడ్కి వచ్చే లోపల ఫ్లవర్ క్లాక్. ఈ ఫ్లవర్ క్లాక్ చూసుకున్న వెంటనే ఏంటి అంటే మహారాజా స్టాచ్యూ అయితే ఉంటుంది ఈ ఫ్లవర్ క్లాక్ వెనక సైడ్. నాకు తెలిసి ఇక్కడ ఉండే బస్సులో అయితే వెళ్ళొద్దు, బై వాక్ అయితే వెళ్ళండి, చాలా వరకు అయితే చూడొచ్చు.
నెక్స్ట్ ఏంటి అంటే జపనీస్ గార్డెన్. వినయ్ అయితే జపనీస్ గార్డెన్ అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఉంటాయి అని చెప్పి అయితే వెళ్ళాడు. తర్వాత తీరా చూస్తే అయితే ఈ చెట్లు అయితే కనిపించాయి. చాలా డిసప్పాయింట్ అయ్యాడు. తర్వాత గ్లాస్ హౌస్. నేనైతే ఈ గ్లాస్ హౌస్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాను. ఇక్కడ ఏంటి అంటే మనకి సమ్మర్ సీజన్ కావడంతో చాలా ట్రీస్ అయితే అసలు ఏం లేవు, అసలు ప్లాంట్స్ అయితే ఏం లేవు. జస్ట్ చూసామంటే చూసాము. ఇదే గ్లాస్ హౌస్. తర్వాత ఏంటి అంటే లాల్బాగ్ లేక్. లేక్ వ్యూ అనేది అయితే చాలా బాగుంది. ఇక్కడైతే ఫిషెస్, డక్స్ అన్నీ అయితే ఉన్నాయి.
Wow,
మాకైతే చాలా బాగా నచ్చింది లేక్ అనేది.
what a beautiful కాయలు, బ్యూటిఫుల్ కాయలు, బ్యూటిఫుల్ అంటే కాయలు బ్యూటిఫుల్. లోపల బొచ్చుంది.
చిక్పేటకి పోవాలన్నా
నెక్స్ట్ ఇదైతే లోటస్ పాండ్. లోటస్ అయితే లేవు, ఇక్కడ ఉన్న పైన ఉండే ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి, అందుకని చెప్పి అయితే షూట్ చేశాను.
మాయ్ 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 కాళ్ళు ఎత్తమాక, కాళ్ళు ఎత్తమాక.
ఆడ పక్షులు.
కరోంట్లో తీసుకుంటున్నా.
తర్వాత ఏంటి అంటే రోజ్ గార్డెన్. రోజ్ గార్డెన్ మీద ఓవర్ ఎక్స్పెక్టేషన్స్తో అయితే వెళ్ళాను.
దానన్న.
అక్కడ చూడడానికైతే రోజెసే లేవు. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసి.